Nandyal electrical workers cooperative house building society limited సభ్యుల సమావేశం నిర్వహించారు. ఈ సొసైటీలో అక్రమాలు జరిగినట్లు పలువురు విమర్శలు చేశారు. Nandyal electrical workers cooperative house building society limited ఆధ్వర్యంలో గత 40 సంవత్సరాల క్రితం పాల కేంద్రం సమీపంలో 12 ఎకరాల పొలం కొనుగోలు చేసి లేఅవుట్ వేశారు. ఈ లేఅవుట్లో ఇటీవల స్థలం కొలతలు వేసి స్థలాలను గుర్తించారు. లేఅవుట్ను అభివృద్ధి చేయటానికి ఇటీవల పలువురు సభ్యులు ఒక్కొక్కరి నుంచి 25,000 వసూళ్లు చేశారు. లేఅవుట్లో సరిహద్దులు గుర్తించి రాళ్లు వేశారు. ఈ సంఘటనలో పలు అక్రమాలు జరిగినట్లు సభ్యులు విమర్శలు చేశారు. కొందరికి తక్కువ స్థలం కేటాయించారని, మరికొందరికి ఎక్కువ స్థలం కేటాయించినట్లు విమర్శించుకున్నారు. కొందరు వ్యక్తులకు సంబంధించిన స్థలాన్ని కాజేయటానికి కుట్రలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. నూతన కమిటీని ఎన్నుకునే సమయంలో సమావేశం రసాభాసగా మారింది. స్థలంలో జరిగిన అక్రమాలపై పూర్తి విచారణ జరిపి లబ్ధిదారులకు న్యాయం చేయాలని సభ్యులు డిమాండ్ చేశారు. నూతన కమిటీ అధ్యక్షునిగా శ్రీనివాసులు, కార్యదర్శిగా రమణయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
వాళ్ళు చెప్తూ వేశారు.
అది ఆడ వచ్చింది విషయం.
అదే ఇంకొక విషయం సార్, 1వ నెంబర్ ప్లాట్ కొలతలు తక్కువ ఉన్నాయి, 10వ నెంబర్ ప్లాట్ కొలతలు కరెక్ట్
ఇంకోటి ప్లాట్ ఎవరి స్థలం ఎంత ఉంటే అంతకు ఒక ఇంచు కూడా తగ్గుతుంది కానీ పెరగదు.
పెరగ
తగ్గుతుంది ఎట్లా తగ్గుతుంది?
ఉన్నాయంటే దాని అర్థం ఏంటి?
పొరపాటు కొలతలు వేయడంలో అంతే.
ఇప్పుడు నాది ఉండాల్సింది 33, నాది 33, 35
అంతే కదా సార్.
ఆడ కొన్ని గోడలు కట్టింటే తగ్గుతుంది పొలం.
నా డాక్యుమెంట్ ఎంత ఉంది?
గోడలు కట్టలే ఎవరు, తగ్గదు, ఎక్కదు.
శేఖర్ సార్ ఒకటే వరుస. ఈ వెంచర్లో 134 ప్లాట్లు ఉన్నాయి. దాదాపుగా 40 సంవత్సరాల నుంచి లేఅవుట్ అయిన ప్లాట్లు ఇవి. ఎక్కడా ఎంక్రోచ్మెంట్ అయితే జరగలేదు. కాకపోతే 12 ఎకరాలు 11 ఎకరాల చిల్లర అనేది బౌండరీస్ వేసుకుంటే చాలు, లోపలవి మనం తర్వాత చేసుకోవచ్చు. ఫస్ట్ మొత్తము మన పొలం అంతా బౌండరీస్ వేయించుకొని తర్వాత రోడ్లు కానీ ఎలక్ట్రికల్ కానీ తర్వాత చేసుకోవడం బెస్ట్ అనేది నా ఉద్దేశం. ఫస్ట్ అయితే గవర్నమెంట్ సర్వేర్ కానీ ప్రైవేట్ సర్వేర్ ఇద్దరితో కోయిన్సైడ్ అయ్యి మన ఆల్రెడీ ఆ నకలు ఎత్తుకున్న మొత్తం పొలము దాన్ని మొత్తం సర్వే చేయించి రాళ్ళు వేయించే బాధ్యత మాదిగా తీసుకొని చేస్తామని.
ఇంకోటి ఏమో ఇందాక అన్న అడిగినాడు, నాకు 5 సెంట్లకు 7 సెంట్లు ఇచ్చారని. 7 సెంట్లు వేస్తే ఆయన కట్టుకున్నా మనం ఇప్పుడు నేనే ఉన్నాను అనుకో, 2 సెంట్లు కావాలని పోతాను. అట్లాంటివి ఏమొద్దు, ఆవేశపడకుండా ఆలోచన పరంగా. ఎందుకంటే ఇన్నేళ్ళు ఇట్లా ఆవేశపడే మనకు 40 ఏళ్ళు పట్టింది ఇప్పటికి. ఇంకా ఇట్లే ఆవేశపడతా ఉంటే 80 ఏళ్ళు అయినా కానీ మన నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ ప్లాట్లు కావు, పవర్ రాదు. కాబట్టి ఆవేశం అనేది అందరు తగ్గించుకొని తమ యొక్క ఆలోచన ఇస్తూ ఆలోచనతో పాటు తాము కూడా ముందుకొచ్చి దీన్ని నెరవేర్చడానికి ఎవరైనా సరే లీడర్షిప్, దీనికి సబ్జెక్టు పరంగా ఐడియా ఉండి లీడర్షిప్ తీసుకొని మేము మెయింటైన్ చేస్తామంటే.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.